కెమెరా కెమెరా కింద.
ఇప్పుడు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు.
విధంగా మరి మేడి రాష్ట్రంలో, ఎందుకంటే సీఎం revanth reddy గారికి అందరూ అక్కలు చెల్లెలు అనుకొని ఆయన ఫస్ట్ మేము అధికారంలోకి రాగానే మా అక్కల మీద భారం పడొద్దు, చేతిలో చిల్లి గవ్వ లేకున్నా ఆమె తల్లిగారింటికి పోవడానికి, hyderabad లో పిల్లలు చదువుకుంటుంటే అక్కడ చూడడానికి పోవడానికి, లేదా దేవుడి దగ్గరికి నచ్చిన దేవుడి దగ్గరికి పోయి మొక్కులు చెల్లించుకోవడానికి మరి ఫ్రీగా బస్సు దొరకాలని ఉచిత బస్సును ఫస్టే పెట్టడం జరిగింది. Vsr గారు ఉన్నప్పుడు ఇదే చేవెళ్ళ నుంచి పాదయాత్ర చేసి ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరి అనేక సంక్షేమ పథకాలు పెట్టినట్టుగానే మన సీఎం revanth reddy గారు కూడా పెడుతూ, ఆ రాజశేఖర రెడ్డి గారు గౌరవ స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పథకం తీసుకురావడం జరిగింది. అది 5 లక్షలకుంటే మన ముఖ్యమంత్రి మళ్ళీ revanth reddy గారు దాన్ని 10 లక్షలకు పెంచి ఇప్పుడు ఆరోగ్యశ్రీకి 10 లక్షల వరకు కూడా గవర్నమెంట్ ఫ్రీ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. దానితో పాటు మా అక్కలకు భారం ఉండకూడదని వడ్డీ లేని రుణాలు, ఇవాళ ఏమైనా డబ్బులు అవసరం ఉంటే వడ్డీకి పోయి చక్ర వడ్డీలు వడ్డీలు కట్టి అప్పులు తెచ్చుకుంటా ఉన్నాం. కానీ ఇవాళ మహిళలకు వడ్డీ లేని రుణాలు ఇస్తా ఉన్నాం. ఆ వడ్డీ డబ్బులు కూడా మొన్న దాదాపుగా 800 కోట్ల రూపాయలు మహిళలకు ఇచ్చి మరి ఇందిరా మహిళా శక్తి సంబరాలు కూడా చేసుకోవడం జరిగింది. పెద్ద ఎత్తున మహిళలు వ్యాపారాలు చేసుకుంటున్నారు, చిన్న చిన్న షాపులు నడుపుకుంటున్నారు, ఇందిరా మహిళా శక్తి నడుపుకుంటున్నారు, కోళ్ళ పౌల్ట్రీలు పెడుతున్నారు, మరి అదే పెట్రోల్ బంక్ పంపులు పెట్టుకుంటున్నారు. ఇట్లా ప్రతిదీ కూడా మీరు 4 రూపాయలు బ్యాంక్ లోన్ ఇస్తే అది దేని మీద ఒక దాని మీద పెట్టుబడి పెడితే అది మీకు ఇన్కమ్ వస్తుంది, ఆదాయం వస్తుంది. లేకుండా మొత్తం వడ్డీ అంతా కూడా గవర్నమెంటే బ్యాంకుల్లో కడతా ఉన్నది మీ తరఫున. కాబట్టి మహిళలు, ఇక్కడ ఉన్నటువంటి మహిళలు ఇంకా మహిళా సంఘాలలో మహిళల్ని చేర్పించండి. మహిళా సంఘంలో ఉంటే వడ్డీ లేకుండా మనకు డబ్బులు వస్తాయి.